మిత్రులకు నమస్కారం. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం లేదు, బాధ్యత లేదు, రాజకీయ ఉన్మాదమే చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక రౌడీ రౌడీయిజాన్ని ప్రోత్సహించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని మరో బీహార్లా తయారు చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులంతా కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికే ఈ జగన్మోహన్ రెడ్డి కొత్త ఎత్తులు వేస్తున్నారని చెప్పేసి అని తెలియజేస్తున్నా. ఎందుకంటే మన పోయిన నెలలో తెనాలిలో ఒక రౌడీ షీటర్ చనిపోతే ఆయన ఫ్యామిలీని పరామర్శించిపోతే అక్కడున్న ప్రజలు ఉమ్మెత్తి పోసినారు, దుమ్మెత్తి పోసినారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీకు ఒకటే చెప్తున్నాం, ఓ పరామర్శించబోయారు ఎక్కడ రెంటపాళ్ళ, అక్కడ ఆయన కారు కింద ఒక అతను పడితే అతని పక్కకి తోసేసి అతను హాస్పిటల్ చేస్తున్న జ్ఞానం కూడా మీకు కానీ మీ నాయకులు కానీ లేదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, జనాలు కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఈ కూటమి ప్రభుత్వమే మళ్ళా అధికారం చేపట్టి మళ్ళా ఇరవై ఏళ్ళు ఇదే కూటమి ఆ, ఖచ్చితంగా పరిపాలన సాగిస్తుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. అయ్యా, నువ్వు గత ఐదేళ్లలో ఏందో ఒక పథకాలు మాత్రము జనాలకు డబ్బు పదివేలు ఐదు వేలు ఆశ చూపి అమ్మఒడి ఒడ్డుమొడి ఇవన్నీ చూపించి ఆశ పెడితే ఓట్లు పడవు. రాష్ట్రాన్ని అభివృద్ధి కూడా చేయాలా. మీ వైసీపీ నాయకులకే లాస్ట్ ఇయర్ లో పడిన లాస్ట్ ఐదేళ్లలో పడిన బిల్లులు కూడా మా కూటమి ప్రభుత్వంలో మీ వైసీపీ కార్యకర్తలు కూడా బిల్లులు చేసుకున్నారు. ఇది గుర్తు చేస్తున్నా. ఎందుకంటే పంచాయతీ నిర్వీర్యం అయిపోయింటే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీని మళ్ళా పూర్వ వైభవం తెచ్చి ఈ రోజు రాష్ట్రాన్ని సుభిక్షంగా పెట్టిన ఘనత ఎదుర్కొందంటే ఒక కూటమి ప్రభుత్వానికి, ఒక చంద్రబాబు నాయుడుకు, ఒక పవన్ కళ్యాణ్కి మాత్రమే ఉందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జగన్ రెడ్డి ఖబర్దార్, నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా మీ ఆటలు సాగవు. ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు అనుకుంటే మళ్ళా అంతఃపాతాళానికి తొక్కే రోజులు కూడా మన దగ్గరలో ఉన్నాయి. నువ్వు రౌడీజాన్ని ఒక రౌడీజాన్ని పోషిస్తా ఉంటే ఇక్కడ చూసుకొని ఎవరు ఉండరు. నువ్వు పదవులు ఇస్తా ఉండేదే ఒక రౌడీ షీటర్లకు, గమనించుకో, ఒక రౌడీ షీటర్లకు. మీ మీ నాయకత్వం కూడా ఇక్కడ చాలా బలంగా లేదు. ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు. ఇంకా ఇంకా ఇంకొకసారిగినా మీరు ఈ రౌడీజాన్ని ప్రోత్సహించి ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తే ప్రజలే తిరగబడి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాను.